తెలంగాణ జేఏసీ నాయకత్వానికి కరీంనగర్ జిల్లాకు వచ్చినటువంటి రాష్ట్ర కన్వీనర్ వజీర్ గారికి, అదేవిధంగా ఇతర రాష్ట్ర నాయకత్వానికి ఈ కరీంనగర్కు స్వాగతించుకుంటూ, మరియు ఇలాంటి పోరాటము చేస్తున్నటువంటి జేఏసీ నాయకత్వానికి United Electricity Employees Union C I T తరఫున విప్లవ వందనాలు తెలియజేసుకుంటూ, మీరు గత ఆరు నెలల నుంచి ఆర్టిజన్ కన్వర్షన్ బాధలు చెప్పుకుంటూ ప్రతి జిల్లా తిరుక్కుంటూ ప్రతి కంపెనీలో ధర్నా ప్రోగ్రాంలే కావచ్చు, నిరసన కార్యక్రమాలే కావచ్చు, చాలా వరకు శాంతియుతంగా ఈ గవర్నమెంట్ను కానీ మేనేజ్మెంట్ను కానీ కొట్లాడడం జరుగుతూ ఉంది. దానికి ఈ గవర్నమెంట్ కానీ మేనేజ్మెంట్ కానీ ఇప్పటి వరకు స్పందించి జేఏసీ నాయకత్వాన్ని పిలిచి కనీసం చర్చలు కూడా జరపని పరిస్థితి ఉంది. ఈ ఎంతటి దౌర్భాగ్యం అంటే మిగతా సంఘాలు కూడా ఆలోచించుకోవాలి. ఈరోజు అన్ని సంఘాలు కలిపితే ఇరవై వేలు ఉండొచ్చు, కానీ ఆర్టిజన్ కలిపితే ఇరవై వేలు. అది గమనాలు పెట్టుకోవాలి. మిగతా సంఘాలు కూడా ఆలోచన చేసుకొని సంతోషం, ఒక సంతోష విషయం ఏంటంటే రిలే నిరాహార దీక్షల క్యాంపు కాడికి మ్యాక్సిమం ఎక్కడో ఒకడ అన్ని సంఘాలు సంఘీభావం తెలపడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు రాబోయే రోజుల్లో మనలో సగభాగంగా ఉన్న ఆర్టిజన్ నాయక ఆర్టిజన్ నాయకత్వానికి, ఆర్టిజన్ కార్మికులకు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కు మనం ఒక భరోసా కలపడానికి కొరకు ముందుకు రావాలని నేను ఈ వేదిక మీదుగా కోరుతా ఉన్నా. ఎందుకనంటే జేఏసీ బలహీనత ఉన్నదనేది కాదు, మనం ఒకటే సంస్థలో పనిచేస్తున్నాం. ఒకటే సంస్థ లోపల లైన్మెన్ చేసే పని ఆర్టిజన్ చేస్తున్నాడు, జూనియర్ అసిస్టెంట్ పని చేసే పని ఆర్టిజన్ చేస్తున్నాడు, అదే జేఓ చేసే పని కూడా ఆర్టిజన్ చేస్తున్నాడు, సబ్ ఇంజనీర్ చేసే పని కూడా ఆర్టిజన్ చేస్తున్నారు, అటెండర్ చేసే పని కూడా ఆర్టిజన్ చేస్తా ఉన్నాడు. కాబట్టి మనం అంతా ఒకటే కుటుంబం, ఏరేసినట్టు ఉండొద్దు, వాళ్ళకో రూల్స్ మనకో రూల్స్ ఉన్నాయి అని ఆలోచన చేసి కిందికి రావాలని, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా సంఘీభావంగా ఉండాలి. మేనేజ్మెంట్ దృష్టికి మన వంతుగా కూడా, అంటే యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ వంతుగా యాజ్ ఏ నేను రాష్ట్ర జనరల్ సెక్రటరీగా నా సపోర్ట్ ఎల్లప్పుడూ ఎప్పటికీ ఉంటుంది. నాతో పాటుగా నా మిత్ర సంఘాలు కూడా రావాలని నా వంతుగా నేను కోరుకుంటున్నాను. నా రాష్ట్ర కమిటీ వంతుగా నేను కోరుకుంటున్నాను. ఎందుకు రావాలి అని అనుకుంటే నేను మొన్న మా డైరీ ఇనాగ్రేషన్ లోపల భద్రాచలం పోవడం జరిగింది. అక్కడ ఒక పెద్ద ఆయన, మా యూనియన్ ఫౌండర్ అయినటువంటి పెద్ద ఆయనను కలిసిన, ఆయన కొంచెం ఆరోగ్యము బాగలేక ఆయనను కలవడం జరిగింది. ఆ కలిసిన సందర్భంలో ఏం సంగతి, ఆర్టిజన్ జేఏసీ ఎట్లా నడుస్తుంది, మీ యూనియన్ పద్ధతులు ఎట్లా నడుస్తున్నాయి, యూనియన్ పరిణామాలు ఏంటిది అనేది ఒక కొంచెం సేపు చర్చ జరిగింది. మీరు ఎక్కడ కూడా ఏం బాధపడకండి, రాబోయే రోజుల్లో మేము పంతొమ్మిది వందల యాభై రెండులో నేను కాంట్రాక్ట్ లేబర్గా జాయిన్ అయినా, నాకు రెగ్యులర్ కావడానికి పది సంవత్సరాలు పట్టింది ఆ కాలంలో. కానీ ఇప్పటి కంప్యూటర్ యుగం ఉంది కాబట్టి అతి తొందరలోనే అవుతుంది, మీరు ప్రయత్నాన్ని వెనుకకు తీసుకోకు అనే పద్ధతిలో ఆయన చంద్రశేఖర్ నాకు చెప్పడం జరిగింది. నాతో పాటు చంద్రారెడ్డి వచ్చిండు, మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గోవర్ధన్ గారు కూడా రావడం జరిగింది. ఆయన అప్పుడు ఇప్పుడు కాంట్రాక్ట్ లేబర్ గా జాయిన్ అయిన క్యాండిడేట్ సిఈగా రిటైర్ అయిన పద్ధతులు కూడా అక్కడ జెన్కోలు ఉన్నాయనే విషయం చెప్పినాను. దాని తర్వాత nineteen eighty seven eighty five అప్పుడు ఎన్ఎంఆర్ బ్యాచ్, ఆ బ్యాచ్ని కూడా విలీనం చేసుకొని ఈ సర్వీసు రెండు లేకుండా ఒకటే రూల్తో చేసి వాళ్ళు కూడా ఇవాళ రిటైర్కి వచ్చిన రిటైర్ అయిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, పెన్షనర్లు కూడా అయ్యారు. దాని తర్వాత కూడా నైన్టీ ఎయిట్ నైన్టీ సెవెన్లో కూడా మన మన సంస్థలనే విలీనం చేసుకోవడం కూడా జరిగింది. అది కాకుండా ఎక్కడ ఏం పాస్ కాకుండా మిగిలిపోయిన వాళ్ళు వీడబ్ల్యూస్ ఎవరైతే ఉన్నారో టెస్టులు పెట్టినా ఏది పెట్టినా పాస్ కాకుండా మిగిలిపోయిన వాళ్ళను రెండు వేల రెండు చంద్రబాబు గవర్నమెంట్ లోపల కాంట్రాక్ట్ జూనియర్ లైన్ మ్యాన్ గా విలీనం కూడా చేసుకోవడం జరిగింది. ఆ సీజేఎల్ఎం చేసుకున్న తర్వాత టూ ఇయర్స్ తర్వాత రెగ్యులర్ జేఎల్ఎం గా అడాప్ట్ చేసుకోవడం కూడా జరిగింది. ఆ తర్వాత కూడా ఇంకా ఇంకా ఎక్కడికో కాదు, అప్పటికి మీరు ఆర్టిజన్ గా కాంట్రాక్ట్ లేబర్ గా మీరు అప్పటికి పని స్టార్ట్ చేస్తా ఉన్నారు. రెండు వేల రెండుకి స్టార్ట్ అయింది, నైన్టీ సిక్స్ నుంచే కాంట్రాక్ట్ కార్మికుడుగా మన సంస్థ లోపల స్టార్ట్ అయింది. చేసినప్పటికీ అదే రెండు వేల ఐదు నోటిఫికేషన్ లో సబ్ స్టేషన్లు ఎవరైతే ఆపరేటర్ చేస్తారో, ఫీల్డ్ మీద ఎవరైతే I T I candidate, I T I holder, C Ls అని, కట్టర్స్ అని రకరకాల జెన్కోలో రకరకాలుగా పనులు చేసిన కాంట్రాక్ట్ కార్మికులను నోటిఫికేషన్ రివైజ్ చేసి ఇదే గవర్నమెంట్ లో ఐఏఎస్ లో సిఎండి ఉన్నప్పుడు, రేచర్ల శెట్టి సిఎండి ఉన్నప్పుడు ఏడు వేల నూట పద్నాలుగు పోస్టులను రివైజ్ చేసి కాంట్రాక్ట్ కార్మికులతోనే నింపుకునే పరిస్థితి ఉంది రెండు వేల ఆరు ఐదు నోటిఫికేషన్ లో.
ఇప్పుడు ఎందుకు ఇరవై సంవత్సరాల నుంచి సంస్థను నమ్ముకొని పనిచేసినటువంటి ఆర్టిజన్లను ఎందుకు అన్యాయం చేస్తుంది గవర్నమెంట్ మేనేజ్మెంట్ అనేది నేను ప్రశ్నించదలుచుకున్నాను. అది ఆరు నోటిఫికేషన్, ఆరు నోటిఫికేషన్. అయితే నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తాను, ఇప్పటికైనా గవర్నమెంట్ కైనా మేనేజ్మెంట్ కైనా ఇప్పటికైనా ఇరవై తారీఖు లోపు చలో విద్యుత్ సౌధ కన్నా ముందు చర్చలకు పిలిచి మీకు ఏది సాధ్యమవుతుందో ఏది సాధ్యం కాదో గవర్నమెంట్ దృష్టిలో లేకపోతే మేనేజ్మెంటా పిలిచి జేఏసీ నాయకత్వానికి చర్చలు జరపాలని యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున నేను మేనేజ్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకు అనంటే రాబోయే రోజుల్లో ఎండాకాలం రాబోతుంది. ఎండాకాలం లోపల సరే ఎన్పిడిసిఎల్ పరిధిలో ఓన్లీ సబ్ స్టేషన్ ఆపరేటర్ల వరకే పరిమితం ఉండొచ్చు, కానీ జెన్కోకు పోయినా ట్రాన్స్కోకు పోయినా ఎస్పీడిసిఎల్ లో ఈవెన్ ఫీల్డ్ మీద కూడా ఆర్టిజన్ కార్మికుడే పనిచేస్తా ఉన్నాడు. అదే దృష్టిలో పెట్టుకొని మేనేజ్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ ముందుకెళ్ళాలి అనేది నా ఆలోచన, నా విధానం. జేఏసీ నాయకత్వానికి కూడా ఎక్కడ కూడా ఇవాళ నలుగురు వచ్చారు పది మంది వచ్చారని అదే పడవలసిన అవసరం లేదు. ఎందుకు అనంటే రాబోయే రోజుల్లో మేము కూడా మిత్ర సంఘాలతో మాట్లాడి పిలిపించి చేసి అవసరమైతే వాళ్ళ దగ్గరికి మేము వెళ్ళైనా కూడా రిక్వెస్ట్ చేసి మీకు మద్దతు తెలిపే విధంగా, మీకు రాబోయే రోజుల్లో సంఘీభావంగా పూర్తిగా మద్దతు తెలిపే విధంగా నేను తీసుకుంటానని ఈ అవకాశం ఇచ్చిన నాయకత్వానికి, ప్రత్యేకంగా కరీంనగర్ వచ్చినటువంటి రాష్ట్ర నాయకత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.